అందరికీ నమస్కారం. రేషన్ కార్డ్స్ పైన కొత్త అప్డేట్ అయితే వచ్చింది. అది ఏమన్నది ఈ వీడియో ద్వారా తెలుసుకుంటాం. కూటమి ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులను మంజూరు చేయనున్నది. అదేవిధంగా ఇప్పటికీ ఉన్న పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్తవి ఇచ్చేందుకు కసరత్తు మొదలైనది. పండగలకు రేషన్ కార్డుదారులు అందరికీ మళ్ళీ చంద్రన్న కానుకను అందించేందుకు టీడీపీ కూటమి ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తుంది. దీనికి సంబంధించి త్వరలో ఆదేశాలు రానున్నాయి. ఇకపోతే నెల నెల బియ్యంతో పాటు సబ్సిడీ ధరపై పంచదార, కందిపప్పు, ఇతర నిత్యావసర నిత్య అవసర సరుకులు పంపిణీకి చర్యలు తీసుకోవాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికీ పౌర సరఫరాల శాఖకు ఆదేశించారు. రేషన్ కార్డుదారులు ఇదివరకు పడిన ఇబ్బందులు ఇప్పుడు పడకూడదన్న ఉద్దేశంతో కొత్తగా పెళ్ళైన వారికి ప్రత్యేకంగా రేషన్ కార్డులు మంజూరు చేయనున్నారు. వివాహాలైన మహిళలు పేర్లను వారి తల్లిదండ్రుల కార్డు నుంచి తొలగించి ఒంటరి మహిళలకు ప్రత్యేకంగా రేషన్ కార్డులు మంజూరు చేసి చేసే ప్రక్రియ త్వరలోనే ప్రారంభించనున్నారు. అడిషన్స్, డిలీషన్స్, స్ప్లిట్స్ ఏమన్నా ఉంటే ఇక రానున్న రోజుల్లో ఇక మీదట సచివాలయాల్లో చేసుకోవచ్చును. దసరా పండగ లోపల మనము కొత్త రేషన్ కార్డులైతే గ్రామ వార్డు సచివాలయాల ద్వారా తీసుకోవచ్చును. Thank you very much. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.